ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆరు గ్యారంటీలు వద్దు, ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతన్నకు చేయూతనే ముద్దు. గత వారం 10 రోజులుగా నేను వందలాది మందిని కలిసి వాళ్ళ అభిప్రాయాలను సేకరించాను. ఎవరిని అడిగినా కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యమే చాలా ముఖ్యము అని అంటున్నారు. మీరిచ్చే ఆరు గ్యారంటీల లాభం కంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతన్నకు చేయూతనే ఎంతో లాభము, మన రాష్ట్రం ముందుకెళ్ళడానికి అవే ముఖ్యము అని చెప్పి చాలా మంది చెప్పారు. మీరు ఈరోజు స్కూల్ ఫీజుల గురించి ముఖ్యంగా చెప్పాలి అని అంటే, పిల్లలను చదివించాలి అని అంటే అందని ద్రాక్షగా మారిపోయింది. వేలల్లో, లక్షలల్లో స్కూల్ ఫీజులు. ఏ ప్రైవేట్ కళాశాలకు వెళ్ళినా కూడా 60,000 నుంచి 1,50,000 నుంచి 3 లక్షల వరకు ఫీజులు ఉన్నాయి. సగటున ఒక కుటుంబంలో 30,000 సంపాదిస్తే నెలకు 15,000 ఆ స్కూల్ ఫీజులకి, బుక్కులకే సరిపోతే, పిల్లల చదువులకే, మిగతా 15,000లో ఎలా బ్రతుకుతారు? గత పాలకులకు కూడా ఇది చాలా సార్లు చెప్పాం, కానీ వాళ్ళు పట్టించుకోలేదు, వాటిపైన అసలు శ్రద్ధనే చూపించలేదు. మీరు అధికారం రాకముందు కూడా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలంగాణలో మార్పు తీసుకొని వస్తాము, ప్రజాపాలన చేస్తామని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చారు. దయచేసి మీరు దీనిపైన శ్రద్ధ వహించండి. రాజకీయాలకు అతీతంగా మీరు ఎడ్యుకేషన్ గురించి, విద్య కోసం ఆలోచించండి. విద్య పేరు మీద చేసే వ్యాపారాన్ని అరికట్టండి. తక్షణమే ఒక జీవోనన్నా ఒక చట్టమన్నా తీసుకొని వచ్చి విద్య పేరు పైన చేసే ఈ వ్యాపారాన్ని అరికట్టి, ఇలా అనవసరంగా అది అంత పిచ్చి పిచ్చిగా తీసుకునే లక్షలలో ఫీజులను అరికట్టి సామాన్య ప్రజలకు మంచి చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. నేను మీకు ఈ విషయం పైన ఒక లేఖను కూడా వ్రాసాను. దయచేసి మళ్ళా చెప్తున్నాను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మార్పు తెస్తానని హామీ ఇచ్చిన మీరు నిజంగా కూడా ప్రజలకు మార్పు తెచ్చి మంచి చేస్తారని ఆశిస్తున్నాను.